ఇరవై రెండో తారీఖు మంగళవారం నాడు ఉగ్రవాదులు మన యొక్క భారతీయ టూరిస్టులపైన అక్రమంగా అన్యాయంగా దాడి చేయడం జరిగింది. ఈ యొక్క దాడి చాలా హేయమైన చర్య. ఎందుకంటే ఇది ఒక పిరికి పందలు చేసేటువంటి దాడి. దీనికి పూర్తి బాధ్యత pakistan ప్రభుత్వం అనుభవించాలి. ఎందుకంటే వారు ఈ యొక్క ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు ఈ దేశంలో. ఎందుకంటే డైరెక్ట్గా యుద్ధం చేయలేక ఉగ్రవాదులు అనే ఒక అభూత కల్పనతోటి, మతం అనే మౌఢ్యంతో ఈ దేశంలో అరాచకాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా ఎన్నో బాంబ్ బ్లాస్ట్లు అయినాయి ఈ యొక్క భారతదేశంలో. గతంలో ముంబై బాంబ్ బ్లాస్ట్ విషయంలో కూడా ఎన్ని కుట్రలు జరిగినాయి, ఎన్ని కుతంత్రాలు జరిగిన విషయం మన అందరికీ తెలిసిన విషయమే. ఆ యొక్క కుట్రను కూడా హిందూ కుట్రగా చిత్రీకరించే విధంగా ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని కూడా ఈ యొక్క భారతీయ పౌరులందరూ కూడా ఖండించడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వివిధ శాఖల డిపార్ట్మెంట్ కూడా నేరస్తులను పట్టుకొని పూర్తి సమాచారాన్ని ప్రజలకు అందివ్వడం జరిగింది. ఆ యొక్క ప్రజల యొక్క రెవల్యూషన్ వల్లనే నేరస్తులు శిక్షను అనుభవించి అనుభవించడం జరిగింది. కసాబ్ కూడా ఆఖరి కోర్టు ద్వారా న్యాయ ప్రకారంగా శిక్షించడం జరిగింది ఒక భారత ప్రభుత్వం. కాబట్టి ఈరోజు మనల్ని భారతీయులు ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు లేక ఒక బిచ్చ బతుకులో బతుకున్నటువంటి pakistan ప్రభుత్వము వాళ్ళ కనీసం వాళ్ళ ఉన్న పౌరులకి తిండి కూడా పెట్టలేని పరిస్థితి, ఆట కోసం కొట్లాడే పరిస్థితి, ప్రపంచ దేశాలు అప్పు కోసం చిప్పపట్టుకొని తిరుగుతున్నటువంటి pakistan ప్రభుత్వము ఈ యొక్క దేశంలో ఏదో చేస్తామని చెప్పి మొన్న వాళ్ళ యొక్క ఆర్మీ జనరల్ గారు ఉట్టి ప్రేలాపన చేయడం జరిగింది. ఆ ప్రేలాపనను చూసుకొని కొంతమంది ఉగ్రవాదులు, ఉగ్ర ముష్కర్లు ఎన్నో రోజుల నుంచి ఒక కుట్రపూరితంగా ప్రయత్నం చేసి స్థానికంగా ఉన్నట్టు కొంతమంది ముస్లిం సోదరులతోటి, అంటే మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు, వాళ్ళని కలుపుకొని ఏదో జిహాద్ చేస్తామని చెప్పి అన్నారు. ఈ జిహాదీ అనేది మామూలు విషయం కాదు. ఇది జిహాదీ ముసుగులో ఎంతోమందిని ఈరోజు చంపడం జరుగుతుంది హిందువులని. ముఖ్యంగా ఆ రోజు ప్యాంటు తీసి చూసి మరీ చంపడం అంటే ఎంత ఘోరమో అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఈ ఉగ్రవాది మతం అనేది లేదని చెప్పి మొన్నటి వరకు కొంతమంది అన్నారు. కానీ ఈ ఉగ్రవాదులు కూడా మతం అనే ముసుగు ముసుగులోనే వారి యొక్క కుట్రలు కుతంత్రాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్కరూ కూడా కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, భాషలకి అందరూ కూడా ఐకమత్యంతో వారిని మనం హతమార్చిన రోజే మనకు నిజమైనటువంటి గర్వం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ ఈ ఒక్కరోజు జరిగిన రోజు రేపు పొద్దున మన ప్రాణాలు గ్యారంటీ లేకుండా అయిపోతుంది. కాబట్టి మనందరం ఐకమత్యంగా ఎక్కడ ఉగ్రవాదులున్నా, ముఖ్యంగా ఈ ఉగ్రవాదులు రావడానికి కారణం అక్రమ చొరబాటుదారులు. ఎందుకంటే అక్రమంగా ఈ దేశంలో నెల సంవత్సరానికి మూడు నుంచి నాలుగు లక్షల మంది అక్రమ చొరబాటులో వస్తున్నారు. ముఖ్యంగా రోహింగ్యా ముస్లింలు, అదేవిధంగా బంగ్లాదేశు మరియు pakistan, ఆఫ్ఘనిస్తాన్ ఇలా వివిధ దేశాల నుంచి నేపాల్ ద్వారా మన దేశంలో రావడం జరుగుతుంది. ఈ అక్రమార్కులు ముఖ్యంగా అరికట్టినట్టయితే ఈ యొక్క ఉగ్రవాదాన్ని మనం మాఫీ రూపాంతరం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఉగ్రవాదులు కేరళ రాష్ట్రంలో ఉన్నారు, అదేవిధంగా గుజరాత్లోని ద్వారకాలో కూడా ఉన్నారు, అదేవిధంగా మన తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్లో కూడా పాత బస్తీలో కూడా ఎంతోమంది ఉగ్రవాదులు ఉన్నారు, ఉగ్ర మూకలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి విషయం అందరికీ తెలుసు, కానీ మనం అందరం కూడా కళ్ళు మూసుకొని నాకెందుకులే నాకెందుకులే అనుకుంటూ మనం నా వరకు రాలే అనుకుంటాం. కానీ మన ఇంటికి వచ్చిన తెల్లారి మనం చనిపోయిన రోజు ఆ రోజు మనకు గుర్తొస్తుంది. కాబట్టి ఆ రోజు గుర్తు రావద్దంటే ప్రతి ఒక్క భారతీయుడు, భారతీయ పౌరులు, ముఖ్యంగా అన్ని కులాలు అన్ని మతాలు కూడా ఐకమత్యంతో దీని తీవ్రవాదం ఖచ్చితంగా ఎదుర్కోవాలి. ఈ ప్రభుత్వానికి ఎంత బలం ఉన్నా కూడా ప్రజల యొక్క సహకారం లేనిది ఎవరు కూడా ఏమి చేయలేము. ఎందుకంటే గతంలో కూడా ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా కూడా అక్కడ కాశ్మీర్లో ఉన్న ప్రజలు గొర్రెలు కాచే వాళ్ళు కానీ ఎవరైనా కానీ వాళ్ళు సమాచారం ఇవ్వడం వల్ల ఆర్మీ అలర్ట్ అయింది. ఫస్ట్ మనకి ఇంపార్టెంట్ సమాచారం అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే కార్గిల్ యుద్ధం అప్పుడు కూడా మనకు సమాచారం ద్వారా మనకు విషయం తెలిసింది. కాబట్టి మన ఇంటి పక్కన కూడా ఏమైనా వెహికల్స్ కానీ ఏమైనా కానీ పార్కింగ్ చేసి చాలా రోజులు ఉంటే కూడా ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఉగ్రవాదులు ఎక్కడ ఏ అపార్ట్మెంట్లో కిరాయికి ఉంటున్నారు, ఏంది ప్రతి ఒక్క విషయాన్ని మనం కాలనీ అసోసియేషన్ కూడా పౌరులు కూడా ప్రతి ఒక్కరు కూడా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ తెలుసుకున్నప్పుడే ఆ లోకల్ పోలీసు వాళ్ళకి మనం సమాచారం ఇచ్చినట్టయితే పోలీసులు కానీ ఆర్మీ కానీ ఎవరైనా కూడా ప్రజలకు న్యాయం చేయగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉగ్రవాదుల పట్ల మనం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా బంగ్లాదేశ్కి వెళ్ళి చాలామంది ఏది వస్త్ర సంబంధించి ఏదో అలికలు చే ద్వారా ఎంతోమంది వస్తుంది, దాంట్లో కూడా ఉగ్రవాదులు ఉండొచ్చు. ఎందుకంటే స్లీపర్ సెల్స్ అనేది ఈ మొన్న జరిగిన దాడికి కూడా స్లీపర్ సెల్స్ చాలా ముఖ్య పాత్ర వహించింది. కొంతమంది దారి డైవర్ట్ చేసి కూడా మీరు ఇటువైపు పోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా కూడా కొంతమంది ప్రాణాలు బలిగొనడం జరిగింది. ఈ ప్రాణాలు బలిగొన్న వాళ్ళు చాలామంది కూడా వివిధ రాష్ట్రాల్లో కర్ణాటక, మన ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా గుజరాతు మరియు బీహారు, ఈ విధంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా చాలామంది చనిపోవడం జరిగింది. కాబట్టి దేశం అంటే ఒక్కటే, మనందరం కూడా ఒక్కటే. కాబట్టి దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అనే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా కలిసి ఐకమత్యం పోరాటం చేసినప్పుడే ఈ ఉగ్రవాదం తుదముట్టించడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు మమతా బెనర్జీ అక్కడ పశ్చిమ బెంగాల్లో రోహింగ్యాలు చాలా ఎక్కువ అక్కడ బాగా పెంచి పోషిస్తున్నట్టుగా ఒక టాక్ వినబడుతుంది, దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు మనకి సందేశ్ ఖాళీలో జరిగిన అన్యాయం చూశారు కదా. అక్కడ ఉన్నట్టు మహిళల్ని రేపులు చేసి వాళ్ళ యొక్క భర్తను చంపేసి వాళ్ళతో కాపురం చేసి, నువ్వు కాపురం చేసినాక నువ్వు కొడుకో బిడ్డ పుడుతుంటావు, నువ్వు ఆ కడుపు తీయించుకుంటే నేను చంపేస్తావు అని చెప్పి భయభక్తులు పెట్టి ఎంతోమంది మహిళల్ని అరాచకంగా బంధించడం జరిగింది. ఆడ ప్రభుత్వానికి అధికారాలు ఉండి కూడా కేవలం మమతా బెనర్జీ రాజ్యాంగమే ప్రమాణం చేసి కూడా కేవలం ఒకే మతానికి కొమ్ము కాస్తున్నారు. అది హేయమైన చర్య. ఎందుకంటే నాకు ముస్లిం ఓట్లే ఉండ సరిపోతుంది, ముస్లిం నాకు గెలిపిస్తారనే దురాలోచనతో ఆమె ఉన్నారు. కాబట్టి దాన్ని మన అందరం కూడా ఖండించాలి. మన భారతదేశంలో ఎంతమంది వస్తారో అందరినీ తిరిగి పంపించాల్సిన బాధ్యత మన అందరికీ కూడా ఉన్నది.